తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన త్రిప్తి డిమ్రీ యానిమల్ సినిమా తర్వాత అనేక కొత్త ప్రాజెక్టులలో నటిస్తోంది. స్పిరిట్, యానిమల్ పార్క్ లాంటి సినిమాలు ఆమె కెరీర్లో కొత్త మలుపు తీసుకువస్తాయని అంచనాలు ఉన్నాయి. రెండువేల పద్దెనిమిదిలో విడుదలైన ధడక్ సినిమా సీక్వెల్లో త్రిప్తి డిమ్రీ హీరోయిన్గా నటిస్తుంది. విశాల్ భరద్వాజ్ దర్శకత్వం వహిస్తున్న అర్జున్ ఉస్టారా లో హీరోయిన్గా ఎంపికైంది త్రిప్తి డిమ్రీ. రణ్బీర్ కపూర్ హీరోగా సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో వచ్చిన యానిమల్ లో గెస్ట్ రోల్ చేసి సంచలనం సృష్టించింది త్రిప్తి డిమ్రీ. ఇప్పుడు ఈ మూవీ సీక్వెల్ యానిమల్ పార్క్ లో కూడా హీరోయిన్గా ఎంపికైంది. సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో తెరకెక్కుతున్న స్పిరిట్ సినిమాలో ప్రభాస్కి జోడీగా ఎంపికైంది త్రిప్తి. అంతకు ముందు దీపికా పదుకొనెని అనుకున్నారు. ఆమె తప్పుకోవడంతో త్రిప్తికి ఆ ఛాన్స్ దక్కింది. షాహిద్ కపూర్ సరసన త్రిప్తి డిమ్రీ ఓ సినిమాలో నటిస్తోంది. ఈ మూవీకి ఇంకా టైటిల్ని ఖరారు చేయలేదు. త్రిప్తి డిమ్రీ కెరీర్ ఇప్పుడు మంచి జోరులో ఉంది. ఆమె నటనకు మంచి గుర్తింపు వచ్చింది. మరిన్ని విజయవంతమైన సినిమాలతో ఆమె మెరిసిపోవాలని కోరుకుందాం.